Mohammad Nizamuddin ఈయన చేసిన ఒక పొరపాటు ఉందండి. మహమ్మద్ నిజాముద్దీన్ ఈరోజు తను చేసిన పొరపాటు వలన తుపాకీ గుళ్ళకు బలైపోయాడు. ఏంటి తను చేసిన తప్పు చూడండి. మన భారతీయులు ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక రంగాలలో పనిచేస్తున్నారు కదా. మరి ఇలా పనిచేసినప్పుడు అక్కడ ఒక లేబర్ రూల్స్ అనేటివి ఉంటాయనేసి గుర్తు పెట్టుకోండి. ఈ లేబర్ రూల్ అనేది తెలుసుకోకపోవటం వలన ఈరోజు మహమ్మద్ నిజాముద్దీన్ మన ముందు లేడు. ఏంటి ఆ లేబర్ రూల్ అంటే మీరు ఒకసారి ఆలోచించండి. మీరు పనిచేసే ఏ సంస్థలోనైనా సరే ఫేషియల్ కానీ రేషియల్ కానీ డిస్క్రిమినేషన్ మీరు ఎదుర్కొన్నప్పుడు గుర్తుంచుకోండి, ఫేషియల్ are racial discrimination మీరు ఎదుర్కొన్నప్పుడు మీరు ఆ సంస్థకు సంబంధించినటువంటి యజమాన్యానికి మీరు రిపోర్ట్ చేయాలి. వాళ్ళు సరి అయిన యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ చాలా సీరియస్ విషయం అండి. రేషియల్ డిస్క్రిమినేషన్ అంటే నీకు 100% ఖచ్చితంగా నీకు న్యాయం జరుగుతుంది. మీరు కొంచెం ఎవిడెన్స్ చూపిస్తే చాలు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. అందుకని నేను చెప్తున్నాను, ఈ వీడియోను అందరికీ ఫార్వర్డ్ చేయండి. వివిధ దేశాల్లో పనిచేస్తున్నటువంటి భారతీయులందరికీ కూడా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఎట్లాంటి డిస్క్రిమినేషన్ జరిగినా సరే మీరు ఖచ్చితంగా పై అధికారులకు మీరు రిపోర్ట్ చేయాలి. మీలో మీలో ఉంచుకుంటే అది మీకే ప్రాబ్లం. పై యజమాన్యానికి కూడా రిపోర్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే కనుక మీరు సదరు లాయర్ దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ మహమ్మద్ నిజాముద్దీన్ చేసిన పొరపాటే అది. తనే తిన్న ఆహారంలో పాయిజన్ పెడుతున్నారనేసి, తనకు facial discrimination అనేసి, రేషియల్ డిస్క్రిమినేషన్ అనేసి, సరి అయిన సాలరీ ఇవ్వట్లేదనేసి, ఏ కారణం లేకుండానే ఉద్యోగం నుంచి తీసేశారనేసి తను లింక్డ్ఇన్లో పెట్టాడు. పైగా ఈ అబ్బాయి డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ రూల్స్ పాటించట్లేదు అనేసి కూడా ఆ లింక్డ్ఇన్లో తను మెన్షన్ చేశాడు. సో నాకు అర్థం కాని విషయం ఏంటంటే, డిపార్ట్మెంట్ లేబర్ రూల్ పాటించట్లంటే వ్యక్తి ఈ డిస్క్రిమినేషన్ అనేది పై అధికారులకు రిపోర్ట్ చేయకపోవడం ఏంటి, ఒక లాయర్కి రిపోర్ట్ చేయకపోవడం ఏంటో నాకు అర్థం కాలేదు. ఏదేమైనప్పుడు కూడా మన భారతీయులు అందరూ కూడా, భారతీయులే కదండి, ఎవరైనా సరే ఎలాంటి రేషియల్ డిస్క్రిమినేషన్ ఎదుర్కొన్నారు అంటే మీరు ఖచ్చితంగా రిపోర్ట్ చేయవలసిందే. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ లా.
సో కాబట్టి భారతీయులందరూ కూడా ఈ విషయాన్ని నేర్చుకోండి. అయితే ఈ పిల్లోడు ఉద్యోగం పోయి 6 నెలలు ఖాళీ ఉన్నాడు కాబట్టి తను చేసిన అప్పులు కావచ్చు, ఇంకా రకరకాలుగా ఎవరికైనా ఉద్యోగం పోతే మానసికంగా కొంచెం స్ట్రెస్ అనేది ఉంటుంది కదండి. ఈ పిల్లోడు కూడా ఉండుంటుంది ఖచ్చితంగా. తన రూమ్మేట్తో ఏదో చిన్న చితక గొడవ రావటం వల్ల ఆవేశపూరితం అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ పిల్లోడు బాగా డిస్టర్బ్ అయి ఉన్నాడు. సో అలా రూమ్మేట్తో ఈ విధంగా గొడవ వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కొట్టుకుంటుండొచ్చు ఖచ్చితంగా ముందు, కానీ ఆ కత్తి దగ్గరలో ఉన్నట్టుంది, ఎలాగో కత్తి అయితే చేతిలో పెట్టుకున్నాడు. ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరైనా సరే మీ ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడితే, గుర్తుంచుకోండి, భార్యాభర్తలు గొడవ పడితే అది సౌండ్ అనేది పక్క వాళ్ళకి వినిపిస్తే వాళ్ళు 911 ఫోన్ చేస్తారు. వాళ్ళు ఒక్కొక్కసారి నీకు లాయర్ నోటీసులు కూడా పంపించేస్తారు. నువ్వు కోర్టుకెళ్ళి వాళ్ళకు ఫైన్ కట్టవలసి వస్తుంది. సో దయచేసి ఇంట్లో గొడవలు గట్టి గట్టిగా పెట్టుకోవద్దు. అంటే పెట్టుకోవాలని కాదు, గొడవలు పెట్టుకోవద్దు, అది అరుపులు పక్క వాళ్ళకు కూడా వినిపించకూడదు. సో ఈ రకంగా ఈ మహమ్మద్ నిజాముద్దీన్ తన తోటి ఫ్రెండ్తో గొడవ పడుతున్నప్పుడు పక్క వాళ్ళు ఈ గోల వినేసేసి వాళ్ళు వెంటనే 911కు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు. రాగానే అతని చేతిలో కత్తి ఉంది. కత్తి కింద పడేయమనేసేసి పలుపారు ఫస్ట్ వెర్బల్ వార్నింగ్ ఇస్తారు. నువ్వు అప్పుడు వినకపోతే వాళ్ళు వెంటనే కాల్ చేస్తారు. వీళ్ళ రూల్ ఉన్నాయి కొన్ని. సో ఇక్కడ పోలీసులది అస్సలు తప్పులేదు ఇక్కడ. సో కాబట్టి తుపాకీ గుళ్ళకు బలి అయిపోయాడు పిల్లోడు. హాస్పిటల్కి తీసుకెళ్ళారు, కానీ డిక్లేర్డ్ యాజ్ డెత్. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, పోలీసుల ముందు ఏ రకంగా ప్రవర్తించాలో కూడా మీరు నేర్చుకోవాలి. పోలీసులు ఖచ్చితంగా ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ దగ్గర ఏమైనా ఆయుధాలు ఉన్నాయా, కత్తులు ఉన్నాయా, తుపాకులు ఉన్నాయా, ఇతర మారణాయుధాలు ఉన్నావా, ఫస్ట్ వీడు అడిగే ప్రశ్న అది. వాళ్ళు మీ దగ్గర ఏమీ లేవని తెలుసుకున్న తర్వాతనే మీ దగ్గరికి వచ్చి అరెస్ట్ అయితే అరెస్ట్ చేస్తారు. గుర్తుంచుకోండి ఫ్రెండ్, మీరు ఫర్ ఎగ్జాంపుల్గా మీరు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు, స్పీడ్ ఫాలో అయిపోయావు, ఎక్కువ ఎక్కువ స్పీడ్తో వెళ్తున్నావు, పోలీసులు ఫాలో అయ్యారు, నిన్ను వెంబడించారు, పోలీసులు నిన్ను ఆపారు. వాళ్ళు నీ దగ్గరకు వచ్చేంత వరకు నువ్వు రెండు చేతులు స్టీరింగ్ పైన పెట్టి నువ్వు కూర్చోవాలి. వాళ్ళు వచ్చిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తే driving licence, vehicle registration so and so అడుగుతారు, నువ్వు ఇచ్చేయాలి. కానీ నన్నెందుకు ఆపారు అనేసి నువ్వు కారు నుంచి బయటకు వచ్చావనుకో, అంతే, వాళ్ళని కాల్చే అవకాశాలు 99% ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు నువ్వు బయటికి వెళ్ళి ఆ విధంగా వెళ్ళావంటే, కారు నుంచి బయటకు వచ్చావంటే నీ దగ్గర ఏదో సమ్ అంటే కత్తులు, తుపాకులు కానీ ఉండొచ్చు. అందుకని పోలీసులు వెంటనే అలర్ట్ అవుతారు. అందుకని పోలీసులు మాట్లాడేటప్పుడు వాళ్ళ చెయ్యి ఎప్పుడు కూడా గన్ మీద ఉంటుంది. ఓకే, గుర్తుంచుకోండి. సో మన భారతీయులు చాలామంది వస్తారు, ఇలాంటి రూల్స్ తెలుసుకోకుండా పాపం బలి అయిపోతుంటారు. ఈ మహమ్మద్ నిజాముద్దీన్ కూడా అసలు కత్తి పడేసి ఉండుంటే అసలుకి ఈ రకంగా గొడవ వచ్చేది కాదు. అక్కడ గొడవ అయ్యేటప్పుడు ఎప్పుడైనా సరే ఎవరైనా గొడవ పడుతున్నారు, ఫిజికల్గా అబ్యూజ్ చేసుకుంటున్నారంటే దాని ఇంటెన్సిటీ బట్టి వాళ్ళు అరెస్ట్ చేస్తుంటారు. సింపుల్గా చెంపదెబ్బలు కొట్టుకుంటే వాళ్ళు జస్ట్ వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు. సో ఈ పిల్లోడు కత్తి కింద పడేకపోవటం అనేది చేసినటువంటి పెద్ద పొరపాటు. రెండవది, అతను ఈ డిస్క్రిమినేషన్ విషయం పైన పై అథారిటీ వాళ్ళకు రిపోర్ట్ చేయకపోవటం అనేది చేసినటువంటి పెద్ద తప్పండి. అయితే ఇట్లాంటి డిస్క్రిమినేషన్స్ ఎక్కడైనా జరుగుతూనే ఉంటాయి. కానీ ప్రతి సంస్థలో ఒక డిస్క్రిమినేషన్ గురించి కొన్ని ఉంటాయి, ఆ రూల్స్ తెలుసుకోవాలనేసి. అందువలనే ఈ యొక్క వీడియోను మన భారతీయులందరికీ ఫార్వర్డ్ చేయాలని నేను అడుగుతున్నాను. సో దయచేసి ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి, అందరికీ తెలిసేలా చేయండి. డిస్క్రిమినేషన్ గురించి లేబర్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది నేను వివరించాను, అది మీరు తెలుసుకోవాలి అని ఆశిస్తూ. అండ్ ఈరోజు మహమ్మద్ నిజాముద్దీన్ మన తెలంగాణ వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోవటం, తనకు రూల్స్ తెలియకపోవడం అనేసి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాల్సిన సూత్రాలు ఈ వీడియోలో నేను కొన్ని వివరించాను, దయచేసి అందరూ వింటారని ఆశిస్తున్నాను.